జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఇంకోటి కూడా సార్, జైభీం దినపత్రికలో ప్రధానంగా రాసినటువంటి వార్తలు మీరు చూస్తున్నారు రెగ్యులర్గా. ఇక్కడ ఉన్నటువంటిది ఏంటంటే సార్, మనం గతంలో కూడా మీరు గ్రూప్ వన్ ఎగ్జామ్ సంబంధించినటువంటి, అంటే don't mind sir, group one సంబంధించినటువంటి విషయంలో కానీ చాలా వరకు మీరు ఎంతో ఫైట్ చేసారు సార్. చాలా వరకు చాలా వరకు ఏంటంటే గ్రూప్ వన్ ఆ ముప్పై లక్షల మంది నిరుద్యోగుల కోసం ఫైట్ చేశారు. ఈ రోజు ఉన్నటువంటి కోరం సభ్యులు లేకుండా ఇలా విడుదల చేస్తున్నటువంటి సందర్భాలు సార్, గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ ఆ కోరం సభ్యులు లేకుండా విడుదల చేసినటువంటి సందర్భంలో ఏదైతే కొన్ని వర్గాలకు మాత్రమే అత్యధికంగా మార్కులు వచ్చి వాళ్ళకు మాత్రం వెళ్ళిపోయింది అనేటువంటి సందర్భాలు ఉన్నాయి. జైభీం దినపత్రికలో వివిధ పత్రికలు కూడా చర్చ జరుగుతుంది. దీని మీద ఏం చెప్పాలనుకుంటున్నారు అసలు
దీని మీద ఒకవేళ ఆరోపణలు నిజమైతే తప్పకుండా కమిషన్ మీద యాక్షన్ తీసుకోవాలండి. మరి ఆరోపణలు నిజమా అబద్ధమా అనేది కమిషన్ స్పష్టంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సిన అవసరం ఉన్నది.
sir?
ఇంతకుముందు ఉన్న చైర్మన్లు జనార్దన్ రెడ్డి గారు, మహేందర్ రెడ్డి గారు వాళ్ళెవ్వరు కూడా ప్రెస్ ముందర ఈ నిజాలు చెప్పలేదు. అందుకొరకే కమిషన్ ఇబ్బందిలో పడ్డది.
సార్
ఇప్పుడున్న చైర్మన్ కూడా బుర్రా వెంకటేశం గారు అట్లా మౌనంగా ఉంటే కుదరదు. ఆయన చెప్పాలి, వాస్తవాలు ఏందో చెప్పాలి. నేను ఇప్పుడు పత్రికల్లో వచ్చిన కథనాలన్నీ నిజం అనడం లేదు, అబద్ధం అనడం లేదు. వాస్తవాలు ఏంటో ఆయన చెప్పాల్సిన అవసరం ఉన్నది. చెప్పకపోతే ప్రజలకు ఇలాంటి అనుమానాలు పొందే అవకాశం ఉంటుంది.
sir group two sir group two సంబంధించినటువంటి అయితే ఓఎంఆర్ షీట్ అన్నీ కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టేసారు. గ్రూప్ వన్ కూడా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. గ్రూప్ వన్ సంబంధించినటువంటి పేపర్ ఎవరైతే దిద్దుల్లో, ఎవరైతే నిజంగా వాళ్ళకి సంబంధించిన వాళ్ళ డిజిగ్నేషన్ ఏంటో, వాళ్ళ హోదా ఏంటి, వాళ్ళకి సంబంధించినటువంటి విధి విధానాలు ఏంటో తప్పకుండా చెప్పాల్సిన బాధ్యత కూడా ఉన్నది సార్. కానీ ఇప్పటి వరకు కూడా చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉన్నారంటే గ్రూప్ వన్ సంబంధించిన కొంతమంది కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు ఏ అయితే గతంలో ఏ విధంగా జరిగిందో ఇప్పుడు కూడా అదే విధంగా చేసి కొన్ని కులాలకు మాత్రమే సొంతం చేసుకున్నారు. ఈ గ్రూప్ వన్ ఫలితాలు వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే ఇచ్చినటువంటి ఒక ఆరోపణలు కూడా ఉన్నాయి సార్. దీని మీద ఏం చెప్పాలనుకుంటున్నారు ఒక I P S officer?
అదే ఈ ఆరోపణలను ఇందులో నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది అనేది ఆ చెప్పాల్సింది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అండి.
Yes sir.
మనం ఆధారాలు ఉండి మాట్లాడుతున్నారా, ఆధారం లేకుండా మాట్లాడుతున్నారా, అలాంటి అబ్జెక్షన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ కూడా పిలిచి వాస్తవాలు కనీసం ఆ అబ్జెక్షన్స్ రేజ్ చేసిన వాళ్ళకన్నా చెప్పాల్సిన బాధ్యత ఉన్నది కమిషన్ కు. అదేవిధంగా పత్రికాముఖంగా కూడా వెల్లడించాల్సిన అవసరం అయితే ఉందండి.
సార్ గురుకుల పాఠశాల మీద మీ స్టాండ్ ఏంది, ఏ విధంగా తీసుకుపోతున్నారు సార్ ఫైనల్గా?
తప్పకుండా గురుకుల పాఠశాల రక్షణ కోసం తప్పకుండా ఆ కొట్లాడతాం. బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో గురుకుల పాఠశాలలు మరింత విస్తరిస్తాం, మరింత బలోపేతం చేస్తాం. అదే విధంగా రాబోయే రోజుల్లో దేశమే తెలంగాణ వైపు మరొక్కసారి చూసే విధంగా విద్యా వ్యవస్థను, గురుకులాలు ఒక్కటే కాదండి, మొత్తం పాఠశాల విద్యా వ్యవస్థ, కళాశాల విద్యా వ్యవస్థ, యూనివర్సిటీ విద్యా వ్యవస్థను, సాంకేతిక విద్యా వ్యవస్థను ప్రపంచమే గర్వపడేలా తయారు చేస్తాం తెలంగాణ. దాంట్లోనే మేము బిజీగా ఉన్నాం. ఈ చిల్లర రాజకీయాలు ఆ చేయడం కాదు, మేము ఆ తెలంగాణ సమాజాన్ని మరొక్కసారి విద్యా వైపు పరిగెత్తించే విధంగా మేము ప్రతిరోజు కూడా ప్లాన్ చేస్తున్నామండి. సో దాంట్లో మాకు ఏమాత్రం కూడా అనుమానం లేదు.